పోలింగ్ సమయం కూడా ముగిసింది. దాదాపు యాభై రెండు నుంచి యాభై ఐదు పర్సెంట్ పోటింగ్ పోలైనట్టు కనబడుతుంది. మనతో పాటు సుధీర్, ఎల్బీ నగర్ MLA Sudheer Reddy గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
సో మీరు క్రూషియల్గా వర్క్ చేసినారు ముందు నుంచి కూడా ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో, మీరు కానీ ఎర్రబెల్లి దయాకర్ రావు కానీ డే వన్ నుంచి ఎట్లా ఉంది పోలింగ్ సరళి, ఎట్లా ఉంది, ఎలా జరిగిందంటారు పోలింగ్ నమోదు అంతా?
అంటే ఒక అందుకు పోలింగు స్లమ్స్లలో ఫిఫ్టీ టూ పర్సెంట్ దానికి వచ్చింది, మరి కాలనీలలో థర్టీ నైన్ ఫార్టీ దానికి వచ్చింది. నేను అనుకుంటున్న యావరేజ్గా ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ దాకా వస్తుందేమో అని అనుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ పోలింగ్ ప్రశాంతంగా జరగడం సంతోషం. కొన్ని చెదురు మెదురు సంఘటనలు అంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అనుకున్న ప్లేస్లో ఆ మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరుక్కుంటూ బూతులలో ప్రజల్ని బెదిరించుకుంటూ డబ్బులు పంపిణీ చేసుకుంటూ ఆడనే చీరలు పంపిణీ చేసుకుంటూ పోలింగ్ చేసిండ్రు. మమ్మల్ని ఇప్పటిదాకా how house arrest చేసిండ్రు. వీడికి వెళ్ళి బయటికి వెళ్ళినాక హౌస్ అరెస్ట్ చేసిండ్రు. అంటే కేవలం ప్రతిపక్ష పార్టీల్ని హౌస్ అరెస్ట్ చేసుకుంటా వాళ్ళు మాత్రం తిరగొద్దు, కాంగ్రెస్ పార్టీ నాయకులే స్వేచ్ఛగా తిరగాలని చెప్పి ప్రభుత్వం క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ పోలీస్ ఆఫీసర్స్కి ఇవ్వడం వల్ల ఇవాళ ప్రతి బూత్లలోనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు స్వేచ్ఛగా తిరిగిండ్రు. మేము తిరుగుదామని చెప్పి రెండు మూడు బూతులు తిరిగే వరకు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిండ్రు. అంటే పన్నెండు ఒంటి గంటల నుంచి హౌస్ అరెస్ట్ చేసి ఇప్పుడే బయటకు వదిలిండ్రు. అంటే ఈ విధంగా అణిచివేసేసేసి డబ్బు పంచి చీరలు పంచి ఇలా గెలుద్దామని చేసిన ప్రయత్నాన్ని జూబ్లీ హిల్స్ ప్రజలు తిప్పి కొడతారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతారు.
దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు కూడా ఈ ఎన్నికల ఖర్చు జరిగిందని చెప్పేసి వార్తలు బయటకు వస్తున్నాయి. ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు తీసుకుంది కాంగ్రెస్ టు బీఆర్ఎస్?
కాంగ్రెస్ పార్టీకి ఇది చావు చావు లెక్క. ఎందుకంటే చావు రేవు లెక్క. ఎందుకంటే కేంద్రంలో ఉన్న అధిష్టాన వర్గం ప్రసన్నం చేసుకోవాలంటే ఈ ఎన్నికకి గెలవలేకపోతే ఈ ప్రభుత్వం మీద ఒక బ్యాడ్ రెప్యుటేషన్ వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్యాడ్ రెప్యుటేషన్ కాకుండా నా భవిష్యత్తులో నా ప్రభుత్వం పగడ్బందీగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని భారతదేశంలో ఉప ఎన్నికల్లో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్నిసార్లు రాకుండా ఈ ముఖ్యమంత్రి గారు వచ్చి కుల సంఘాల మీటింగ్ పెట్టిండ్రు, రోడ్ షోలు పెట్టిండ్రు, అన్ని మీటింగ్లు ఏర్పాటు చేసి ప్రతిష్టాత్మకంగా తీసుకుని డబ్బుని స్వేచ్ఛగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టిండ్రు. తద్వారా డబ్బుతోటి ప్రభావితం చేసి కొందామని చేసే ప్రయత్నాలు ఈ నియోజకవర్గంలో చాలా ముమ్మరంగా జరిగినాయి.
జూబ్లీహిల్స్ బై ఎన్నికల్లో అంటే కాంగ్రెస్ నెగ్గితే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యాక్సెప్ట్ చేసినట్టేనా?
లేదా అదేం లేదండి, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నెగ్గుతుందని మాకు గట్టి నమ్మకం ఉంది.
రవి ప్రకాష్ లాంటి ఓ సీనియర్ జర్నలిస్ట్ కూడా ఆయన కూడా బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉందని చెప్పి ఒక ఆయన వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు వేసినాడు నాకు చూడలే, కానీ మాకు ఖచ్చితమైన బాగా నమ్మకం ఉంది. ఏంటంటే క్షేత్రస్థాయిలో మా యొక్క బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చాలా పగడ్బందీగా వరకు గత నలభై రోజుల నుంచి చేసింది. ప్రతి గడప గడపని వాళ్ళు టచ్ చేసేసి ఓటు అడిగింది కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి నెగ్గే అవకాశాలు ఉన్నాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.